BBA, BCA, BCom computer కోర్సులో 100% ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I3 degree college. 8367215215.
AP అసెంబ్లీలో ఆసక్తికర పరిణామం చోటు చేసుకుంది. రాజకీయాల్లో శత్రువులుగా పేరు తెచ్చుకున్న మాజీ CM YS Jagan, TDP MLA Raghurama Krishnam Raju assembly సమావేశాల వేళ కలిశారు. గవర్నర్ ప్రసంగానికి నిరసనలు తెలిపేందుకు నల్ల కండువాలతో వచ్చిన జగన్కు అసెంబ్లీలోకి వెళ్లగానే రఘురామ కనిపించారు. దీంతో వీరిద్దరి మధ్య ఆసక్తికర సన్నివేశాలు జరిగాయి. ఇందుకు సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. తొలి రోజు ప్రారంభమైన అసెంబ్లీకి హాజరైన ys jagan పక్కనే అధికార టీడీపీ ఎమ్మెల్యే రఘురామకృష్ణంరాజు కనిపించారు. వెంటనే రఘురామ జగన్ను పలకరించారు. అంతేకాదు, ఆయన వద్దకు వెళ్లి మాట్లాడారు. అయితే వీరిద్దరూ ఏం మాట్లాడుకుంటున్నారో తెలియదు. కానీ కొన్ని నిమిషాల పాటు మాట్లాడుకున్న తర్వాత వీరిద్దరూ తిరిగి యథావిధిగా గవర్నర్ ప్రసంగం వింటూ కనిపించారు. దీంతో ఈ ఫోటోలు సామాజిక మాధ్యమాలలో చక్కర్లు కొడుతున్నాయి. వైసీపీలో ఎంపీగా గెలిచారు రఘురామకృష్ణంరాజు. తర్వాత జగన్తో విభేదించి ఆయనపై తీవ్ర విమర్శలు గుప్పిస్తూ వచ్చారు. అనంతరం రఘురామకృష్ణంరాజు పైన సిఐడి కేసు నమోదు చేసి అరెస్టు చేసింది. అరెస్టు చేసిన సమయంలో తనపై థర్డ్ డిగ్రీ ప్రయోగించారని, చంపేందుకు చూశారని అప్పట్లో రఘురామకృష్ణంరాజు తీవ్ర ఆరోపణలు చేశారు. ఇదిలా ఉండగా 2024 ఎన్నికలలో రఘురామకృష్ణంరాజు ఉండి నియోజకవర్గం నుంచి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసి గెలిచారు. ఆ తర్వాత ఆయన జగన్మోహన్ రెడ్డి, సిఐడి అధికారులు తనపై అప్పట్లో హత్యాయత్నం చేశారని గుంటూరు పోలీస్ స్టేషన్లో కేసు పెట్టారు. దీంతో జగన్, రఘురామల మధ్య విభేదాలు తారాస్థాయికి చేరాయి. తాజాగా గుంటూరు ఎస్పీ కార్యాలయానికి వెళ్లి వెంటనే చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ నేపథ్యంలో అసెంబ్లీలో జగన్ కనిపించగానే రఘురామరాజు ఆయన వద్దకు ఎందుకు వెళ్లారు, ఏం మాట్లాడారన్న దానిపైన చర్చ జరుగుతోంది. అయితే ప్రతిరోజు అసెంబ్లీకి రండి, ప్రతిపక్షం లేకపోతే ఎలా అంటూ జగన్ చేతిలో చేయి వేసి రఘురామ మాట్లాడినట్లు తెలుస్తోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.